హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. ఈరోజు మన వీడియోలో వినాయక చవితి స్పెషల్గా పాల తాలికల రెసిపీని చూపించబోతున్నానండి. నార్మల్గా పాల తాలికలు చేయాలంటే ముందు రోజు రాత్రే బియ్యాన్ని నానబెట్టుకొని, తరువాత రోజు బియ్యాన్ని ఆరబెట్టుకొని పిండి చేసుకొని ఆ తరువాత పాల తాలికలను చేసుకుంటూ ఉంటారండి. కానీ పండగ రోజు అంత హడావడి పడిపోనవసరం లేదండి. ఎందుకంటే ఈ రోజు మన వీడియోలో తడిపిండితో కాకుండా పొడిపిండితో పాల తాలికలను ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ పాల తాలికలను మనం పాలు అలానే బెల్లంతో చేస్తామండి. బెల్లంతో చేసినప్పటికీ కూడా పాలు అనేవి అస్సలు విరిగిపోవు. ఈ పాల తాలికలు కూడా చాలా మధురంగా ఉంటాయండి.
మరి లేట్ చేయకుండా ఈ కమ్మనైన పాలతాలికల రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం.
ఫస్ట్ ఈ పాల తాలికలను తయారు చేసుకోవడం కోసం ఒక బౌల్ తీసుకుని ఇందులోకి పావు కప్పు వరకు సగ్గు బియ్యాన్ని వేసుకోవాలి. ఈ సగ్గు బియ్యాన్ని వేసుకునేటప్పుడు చిన్న సగ్గు బియ్యం కాకుండా కొంచెం పెద్ద సైజు ఉండే సగ్గు బియ్యాన్ని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి సగ్గు బియ్యం మునిగేంత వరకు నీళ్లను పోసుకొని 2-3 సార్లు ఈ సగ్గు బియ్యాన్ని కడిగి తీసుకోవాలి. ఈ సగ్గు బియ్యాన్ని మనం తాలికలు చేసేటప్పుడు ఒక గంట ముందైనా వీటిని నాననివ్వాలి. ఒకవేళ సగ్గు బియ్యాన్ని మీరు ఎప్పుడైనా త్వరగా నానిపోవాలి అనుకుంటే ఈ సగ్గు బియ్యాన్ని నానబెట్టుకునేటప్పుడు ఇందులో గోరువెచ్చని నీళ్లు వేసుకుని నానబెట్టుకుంటే చాలా త్వరగా నానిపోతాయండి. గంట తరువాత స్టవ్ ఆన్ చేసుకుని దీనిపైన ఒక బౌల్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తురుముకున్న 2 కప్పుల వరకు బెల్లాన్ని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పిండిని కొలుసుకుంటామో అదే కప్పుతో 2 కప్పుల వరకు బెల్లాన్ని వేసుకోవాలండి. అంటే ఒక కప్పుకు గాను 2 కప్పులు బెల్లం పడుతుందండి. బెల్లం కరగడం కోసం పావు కప్పు వరకు నీళ్లను వేసుకుని ఈ బెల్లాన్ని బాగా కరగనివ్వాలి. ఈ బెల్లం మనకి ఎలాంటి పాకం కూడా రానవసరం లేదండి. ఇందులో ఉన్న బెల్లం మొత్తం కూడా బాగా కరిగిపోయిన తర్వాత ఒక 2-3 పొంగులు వచ్చేంత వరకు బెల్లాన్ని మరగపెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బెల్లం అంతా కూడా బాగా కరిగి 2-3 పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని ఒక పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే బెల్లాన్ని కొలుసుకున్నామో అదే కప్పుతో కప్పు పావు వరకు నీళ్ళని వేసుకోవాలి. పూర్తిగా ఒక కప్పు వరకు నీళ్లను పోసుకొని తరువాత ఒక 2-3 స్పూన్లు నీళ్ళని వేస్తే సరిపోతుందండి. నీళ్ళని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి. ఇలా మనం బెల్లాన్ని వేసుకోవడం వలన తాలికలు అనేవి చప్పగా లేకుండా తీయగా ఉంటాయండి. తరువాత ఇందులోకి చిటికెడు ఉప్పుని వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దండి, చాలా తక్కువ వేసుకోవాలి. మంటను మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఇందులో ఉన్న బెల్లం మొత్తం కరిగి అలానే నీళ్లను బాగా మరగనివ్వాలి. ఈ విధంగా నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే బెల్లాన్ని కొలుసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పొడి బియ్యం పిండిని వేసుకోవాలి. ఈ పొడి బియ్యం పిండిని ఇంట్లో చేసుకున్నదన్నా లేదంటే మార్కెట్లోంచి తీసుకొచ్చిందైనా పర్వాలేదండి. బియ్యం పిండిని వేసుకునేటప్పుడు ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేసేసుకుంటే ఉండలు కట్టేసినట్టు అయిపోతుందండి. కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉప్మా కలుపుకునేటట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకునేటప్పుడే ఇందులోకి 2 స్పూనుల వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. ఈ గోధుమ పిండిని వేసుకోవడం వలన ఈ గోధుమ పిండి మనకి బైండింగ్లా ఉపయోగపడుతుందండి.
తాలికలు ఎలా చేస్తే అలా వస్తాయండి, అస్సలు విరిగిపోవు. మీరు కావాలంటే ఇదే గోధుమ పిండికి బదులుగా మైదా పిండిని కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా గోధుమ పిండిని కూడా వేసుకున్న తర్వాత ఈ పిండి మొత్తాన్ని కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. మీరు కావాలంటే ఈ తాలిక పిండిలో 1 స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకోవచ్చండి. నెయ్యిని వేసుకుంటే తాలికలు మనకు మంచి స్మెల్ అనేది వస్తాయి. ఈ విధంగా మొత్తాన్ని కూడా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఈ పిండిని ఈ కడాయిలో వదిలేస్తే ఈ వేడికి చల్లారడానికి టైం పడుతుందండి ఈ పిండి. కాబట్టి ఈ పిండి అంతటిని కూడా మరొక ప్లేట్లోకి వేసుకొని
తర్వాత ఈ పిండి అంతటిని కూడా ఒక 10 నిమిషాల పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టామంటే పిండి అనేది చక్కగా ఆరిపోతుందండి. ఈ విధంగా పిండి అంతా కూడా చేత్తో పట్టుకోవడానికి వీలుగా ఉన్నంత వరకు కూడా చల్లారనివ్వాలి. ఈ విధంగా పిండి అంతా కూడా చేత్తో పట్టుకోవడానికి వీలైనంతగా చల్లారిన తరువాత
పిండి చల్లారిన తరువాత కలుపుకునేటప్పుడు మనం జంతికల పిండికి కలుపుకుంటాం కదండి, ఆ కన్సిస్టెన్సీలో వస్తుందండి పిండి మనకి.
ఇప్పుడు ఈ పిండి అంతటిని కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండితోనే మనం పాల తాలికలను చేసుకుంటామండి.
ఒక పక్కన మనం ఈ పాల తాలికలను తయారు చేసుకుంటూ మరో పక్కన పాలలో సగ్గుబియ్యాన్ని వేసి ఉడికించుకోవాలండి. సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని దీనిపైన ఒక కడాయిని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే పిండిని కొలుసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు చిక్కటి పాలను వేసుకోవాలి. పాలను వేసుకున్న తరువాత అదే కప్పుతో 1 కప్పు వరకు నీళ్లను వేసుకోవాలి. తరువాత మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఇందులో నీళ్లు లేకుండా ఉత్తి సగ్గుబియ్యాన్ని మాత్రమే ఈ పాలల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలు, ఈ సగ్గుబియ్యం, ఈ నీళ్లు కూడా 3 కలిసేటట్టుగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ సగ్గుబియ్యాన్ని ఉడకనివ్వాలి. సగ్గుబియ్యం ఉడకడానికి మనకి ఎక్కువ టైం పట్టదండి, ఎందుకంటే మనం నానబెట్టుకున్నాం కాబట్టి ఇవి చాలా త్వరగా ఉడికిపోతాయి. ఈ సగ్గుబియ్యాన్ని ఉడికేలోపు మనం తాలికలను చేసేసుకుందాం. మనం తాలికలను చేసుకునేటప్పుడు చేతులకి నెయ్యిని రాసుకొని చేసుకోవాలండి. ఇలా తాలికలను చేసుకునేటప్పుడు నెయ్యిని రాసుకోవడం వలన తాలికలు ఉడికేటప్పుడు ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయండి.
ఈ తాలికలను చేసుకునేటప్పుడు ఫస్ట్ ఇందులోంచి ఒక పెద్ద నిమ్మ సైజ్ అంతా పిండిని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ పిండిని తరువాత నీళ్ళలో వేసుకొని కలుపుకుంటామండి. అంతవరకు కూడా ఈ పిండిని పక్కన పెట్టుకుందాము.
ఇప్పుడు ఈ పిండి ముద్దలోంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటే ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా తాలికలను చేసేసుకోవాలి. తాలికలను చేసుకునేటప్పుడు మరీ లావుగా అలానే మరీ సన్నగా కాకుండా మీడియం సైజులో చేసుకోవాలండి. ఈ విధంగా తాలికలను చేసుకుంటే ఈ తాలికలు పాలులో కరిగిపోకుండా ఉంటాయండి. మరీ సన్నగా చేసేసుకుంటే తాలికలు అనేవి ఉడికేటప్పుడు కరిగిపోతూ ఉంటాయి. మీరు కావాలంటే ఇదే పిండితో కొన్ని ఉండ్రాలని అలానే కొన్ని తాలికలను కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే అన్నీ కూడా తాలికలనే చేస్తున్నాను. తాలికలని మరీ పెద్ద సైజులో కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఇలా మీడియం సైజులోనే చేసుకుంటున్నాను.
ఈ తాలికలను చేసుకుంటూ మధ్య మధ్యలో సగ్గు బియ్యాన్ని కూడా కలుపుకోవాలి. ఈ విధంగా తాలికలు మొత్తాన్ని కూడా చేసేసుకోవాలండి.
ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఈ పిండిని ఒక బౌల్లోకి వేసుకొని ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ను వేసుకుంటూ ఈ పిండిలో ఉండలు లేకుండా కలుపుకోవాలి.
ఈ పిండిని కలుపుకునేటప్పుడు స్పూన్తో కంటే కూడా చేత్తో కలుపుకుంటే బాగా కలుస్తుంది.
ఈ పిండిలో మరీ ఎక్కువ నీళ్ళని వేసుకొని కలుపుకోకూడదండి. ఈ పిండి అనేది మనకి చిక్కగానే ఉండాలి. ఈ విధంగా పిండి మొత్తాన్ని కూడా కలిపేసుకున్న తరువాత రెడీగా ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. మరొక పక్కన సగ్గుబియ్యం కూడా చక్కగా ఉడికిపోయాయి. ఈ విధంగా సగ్గుబియ్యం అన్నీ కూడా చక్కగా ఉడికిపోయిన తరువాత
ఇప్పుడు ఇందులోకి 2 స్పూనుల వరకు తురుముకున్న పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. ఈ విధంగా పచ్చి కొబ్బరి తురుముని వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మనం తయారు చేసుకున్న తాలికలన్నిటినీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలలో ఒక 5 నిమిషాల పాటు ఈ తాలికలను ఉడికించుకున్న తరువాత నెమ్మదిగా గరిటెతో కలుపుకోవాలి.
ఈ విధంగా ఒక 10 నిమిషాల పాటు ఈ తాలికలను ఉడికించుకుంటే చక్కగా ఉడికిపోతాయండి. ఈ తాలికలు ఉడికాయో లేదో తెలియాలంటే ఇందులోంచి ఒక తాలికని తీసుకుని కట్ చేసి చూస్తే తెలుస్తుందండి ఎంత చక్కగా ఉడికాయో తాలికలు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి మొత్తాన్ని కూడా మరొకసారి కలిపేసుకోవాలి. తరువాత ఈ పిండిని కొద్ది కొద్దిగా ఈ పాలల్లోకి వేసుకుంటూ నిదానంగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని వేసుకొని కలుపుకోవడం వలన మనకు పాయాసం అనేది కూడా క్రీమీ క్రీమీగా వస్తుందండి. ఈ విధంగా పిండి మొత్తాన్ని కూడా వేసేసుకున్న తర్వాత ఒక 8 నుంచి 9 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఈ విధంగా మనకి పిండి అనేది కూడా చిక్కగా రావాలండి. ఇలా వచ్చిన తరువాత ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం అర స్పూన్ వరకు యాలకుల పౌడర్ని వేసుకొని నిదానంగా మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా కలిసేటట్టుగా కలిపేసుకున్న తరువాత చివరిగా ఇందులోకి ముందుగా మనం మరగబెట్టుకున్న బెల్లం పాకాన్ని మొత్తాన్ని కూడా ఇందులోకి వడకట్టేసుకోవాలి. ఇందులో ఉన్న పాలు విరగకుండా ఉండాలంటే పాకం అనేది పూర్తిగా చల్లారిన తరువాతే వేసుకోవాలండి. వేడివేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే పాలు అనేవి విరిగిపోతాయి.
కొందరు పాలు వేడిగా ఉన్నప్పుడే ఇందులో పాకాన్ని వేస్తే విరిగిపోతాయేమో అని భయపడుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళు స్టవ్ కట్టేసిన తరువాత పాకాన్ని వేసుకోవచ్చు. ఈ విధంగా బెల్లం పాకాన్ని మొత్తాన్ని కూడా వేసేసుకున్న తరువాత ఇప్పుడు ఈ పాకం మొత్తాన్ని కూడా పాలల్లో కలిసేటట్టుగా నెమ్మదిగా కలుపుకోవాలి. పాకాన్ని వేసుకున్న తర్వాత కూడా వీటిని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకు పాల తాలికలు అనేవి రెడీ అయిపోయినట్లేనండి. మనకి ఈ తాలికల పాయాసం అనేది ఈ విధంగా కొంచెం చిక్కగా ఉండాలండి.
ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఈ బౌల్ని రెడీగా పక్కన పెట్టుకొని ఇదే స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని నెయ్యిని బాగా మరగనివ్వాలి. నెయ్యి బాగా మరిగిన తరువాత ఒక పావు కప్పు వరకు కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. మీరు కావాలంటే ఇదే ప్లేస్లో ఎండు కొబ్బరి ముక్కలను కూడా వేసుకోవచ్చండి. కొబ్బరి ముక్కలను వేసుకున్న తర్వాత కొబ్బరి ముక్కలు పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. తర్వాత ఇందులోకి 1 స్పూన్ వరకు బాదం ముక్కలను కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే 2 స్పూనుల వరకు ఇందులోకి జీడిపప్పు పలుకులను వేసుకోవాలి. జీడిపప్పు పలుకులను వేసుకున్న తర్వాత ఇవి కొంచెం వేగేంత వరకు వేపుకోవాలి. తర్వాత ఇందులోకి 1 స్పూన్ వరకు కిస్మిస్ని వేసుకొని ఇవన్నీ కూడా బాగా వేగేంత వరకు వేపుకోవాలి. ఈ విధంగా ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా చక్కగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి.
ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని కూడా పాల తాలికల్లోకి ఈ నెయ్యితో పాటుగా వేసేసుకొని ఇవన్నీ కూడా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకుంటే మనకి పాల తాలికలు రెడీ అయిపోయినట్లేనండి.
ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని ఈ పాల తాలికలను ఒక ప్లేట్లోకి వేసుకుని దేవుడికి నైవేద్యంగా అర్పించడమే. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా ఈ పాల తాలికలను చేసేసుకోవచ్చు. మరి మీరు కూడా ఈ పాల తాలికలను తడిపిండితో కాకుండా పొడిపిండితో ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలానే చాలా సింపుల్గా అయిపోతుంది. మరి మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి అన్ని ఈజీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం యోషిని కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.